అందరికీ నమస్కారం. నేను మీ సాధిక నరెడ్ల. ఈ రోజు కేంద్ర మంత్రి bandi sanjay స్కెచ్ గురించి మాట్లాడుకుందాం. రాజకీయాల్లో ఒకే పార్టీని అంటిపెట్టుకొని పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడే నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అవకాశాల కోసం ఎదురు చూడకుండా పార్టీ కోసం కష్టపడి రాజకీయాల్లో ఎదగడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా కార్యకర్త స్థాయి నుంచి అతిపెద్ద లీడర్గా ఎదగడం అంటే సాధారణ అంశం కాదు. అలా తెలంగాణ రాజకీయాల్లో అధికారంలో లేకపోయినా అవకాశాల కోసం వేరే పార్టీలో జంప్ కాకుండా జాతీయ స్థాయికి ఎదిగిన నాయకుడు ఒకరున్నారు. వాళ్ళెవరో కాదు, కేంద్ర మంత్రి bandi sanjay. రాజకీయంగా ఆయన ఎదిగిన తీరు, భవిష్యత్తులో బండి టార్గెట్ ఏంటో ఒక్కసారి మాట్లాడుకుందాం. కరీంనగర్ బిడ్డగా విద్యార్థి దశ నుంచి ఆర్ఎస్ఎస్, ఏబీవీపీలో పనిచేసిన బండి బీజేపీలో కింది స్థాయి కార్యకర్తగా పనిచేస్తూ వచ్చారు. కరీంనగర్ బీజేపీ పట్టణ కార్యదర్శిగా, పట్టణ అధ్యక్షుడిగా, కేరళ జాతీయ కార్యదర్శి, తమిళనాడు ఇన్ఛార్జిగా పనిచేసిన బండి బీజేపీకి మూల స్తంభమైన ఆద్వానీ రథయాత్రలో పాలు పంచుకున్నారు. బండి రాజకీయ విజయాలు చూస్తే మొదట రెండు వేల ఐదులో కరీంనగర్ నలభై ఎనిమిదవ డివిజన్కు మున్సిపల్ కార్పొరేటర్గా గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికల్లో వరుసగా కరీంనగర్ అసెంబ్లీ నుంచి బీజేపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. కానీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన కరీంనగర్ ఎంపీగా గెలిచారు. తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కేసీఆర్ ప్రభుత్వంపై దూకుడుగా పోరాటం చేశారు. తర్వాత అధ్యక్ష పదవి లేకపోయినా వెనక్కి తగ్గలేదు. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మరొకసారి కరీంనగర్ అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. అయినా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ ఎంపీగా గెలవడమే కాదు, కేంద్ర మంత్రి అయ్యారు. అయితే బండి అసలు టార్గెట్ ఇది కాదని విశ్లేషకులు అంటున్నారు. తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే బండి పెద్ద టార్గెట్. ప్రస్తుతం తెలంగాణలో బీజేపీ బలపడుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకుంది. ఓటింగ్ శాతం పెంచుకుంది. ఇంకా రానున్న రోజుల్లో ఓటింగ్ శాతం పెంచుకొని బీఆర్ఎస్ కాంగ్రెస్లని వెనక్కి నెట్టి రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించి అధికారంలోకి తీసుకురావడమే బండి బిగ్ టార్గెట్. దానికోసం బ్యాక్గ్రౌండ్లో కష్టపడుతున్నారు. ఇక బీజేపీ అధికారంలోకి వచ్చి అధిష్టానం కరుణిస్తే బండికి సీఎం పదవి కూడా దక్కే ఛాన్స్ ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. అధిష్టానం కరుణిస్తే బండికి సీఎం పదవి కూడా దక్కుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూడాలి మరి బండి టార్గెట్ రీచ్ అవుతారో లేదో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV channel.